వంటి చక్కటి స్పీచ్ చెప్పారు. జయరాజు గారి గురించి ఇంత ఆనందకరమైనటువంటి సన్నివేశం చెప్పినప్పుడు మనందరి తరపున మన రాజాని ఒక్క మాట అడుగుతున్నా, అయ్యా ఇది నీ మీదే అవ్వాలా కంపల్సరీ. ఇక్కడ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళాకారుడు ఇక్కడికి వచ్చినా లేదు కళాకారులు అందరికీ కూడా ఒక వేదికగా ఒక హాలు నిర్మాణం ఒకటి చేయాలా, ఒక ఇల్లు ఒకటి కట్టించాలి గవర్నమెంట్ తరపు నుంచి. దాంట్లో మేము రిహార్సల్స్ చేసుకోవాలి కళాకారులంతాను ఫ్రీగా, అది నీ చేతి మీద చేస్తామని, అది ఇప్పుడే అనౌన్స్ చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, వచ్చినటువంటి కళాకారుడు వచ్చినటువంటి కళాకారుడు రెండు వందలు మూడు వందలు ఖర్చు కాకుండా ఇక్కడికి వచ్చి హాయిగా ప్రశాంతంగా ఉండి తన పని తాను చూసుకుని మళ్ళీ వెళ్ళేటట్టుగా ఉండే విధంగా ఆ నిర్మాణం చేపడతానని, అది జయరాజు గారి పేరు మీద కంపల్సరీ చేస్తానని మాకు వాగ్దానం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఏం చేయాలి ఏం చేయాలి ఎలా చేయాలో కూడా శర్మ గారే చెప్పేశారు. ఇక నేను చెప్పేదే ఉంది. అయితే నేను మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, స్థలం ఉందని చెప్పేసి అన్నగారు చెప్తున్నారు. అయితే స్థానిక శాసనసభ్యులు గారితో చర్చించి, శ్రీ బోండా ఉమా గారు ఆయనతో కూడా చర్చించి దీనికి ఏమున్నాయి, ఏం ఆప్షన్స్ ఉన్నాయి, ఏ రకంగా ముందుకెళ్ళొచ్చు అనేది కూడా ఒక ఆలోచన చేసి ఆయన వెన్నంటూ ఉండి ఆయన ఇది చేయాలనే పట్టుదలగా నేను ఆయనతో కూర్చొని పదిసార్లు పదిహేను సార్లు అయినా కానీ ఇది అయ్యేలాగా చూస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తర్వాత మీ అందరితో కూడా ఈ కళాపీఠం వారికి వీరందరితో కూడా చర్చిస్తాను.
పట్టుకోవాలి, ఇదైతే కొంచెం బాగుంటుంది. హలో
ఎందుకంటే కల్చరల్ సంబంధించి కానీ వీటన్నిటికి సంబంధించి కూడా కొన్ని ప్రత్యేక కేటాయింపులు ఉన్నాయి. మరి స్థలం ఆల్రెడీ అవైలబుల్ అన్నారు, అది రెవెన్యూ సంబంధించి ప్రభుత్వ పరిధిలోదా లేదా ఏమిటి అనేది కూడా చూసుకొని దాని మీద దాన్ని సిఎస్ఆర్ మీదో ఎంపీ ల్యాడ్స్లోనో ఏదో రకంగా దాన్ని ప్రతినిధి ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఉన్నారో ఆయన పూనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. కానీ దీని కార్యరూపం దాల్చడానికి నేను పట్టుదలగా ముందడుగేస్తానని కళాపీఠం వారితో సంకల్పం అందరం కలిసి ముందుకెళ్తామని కూడా అన్నగారు అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్య అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
చాలా చాలా సంతోషం కుమార్ రాజా గారికి. ఇప్పుడు కుమార్ రాజా గారి చేతుల మీదుగా మన రాజబాబు గారికి ఘన సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
హలో
షాలు తీసుకుంది ఎమ్మెల్యే గారికి.
పత్రం ఇచ్చినాక సన్మాన పత్రం ఇచ్చి కూర్చోబెట్టినాక ఇవి చదివేద్దాం. పట్టుకుంది కానీ.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. అతి సామాన్య స్థితి నుండి అత్యున్నత గౌరవ డాక్టరేట్ స్థాయికి ఎదిగిన అసామాన్య సంగీత దర్శకులు, నంది అవార్డు గ్రహీత, పాడుతా తీయగా ఫేమ్, పద్యనాటక కేతనాన్ని వినివీధులలో విహరింపజేసిన డాక్టర్ టి రాజబాబు గారికి స్వర్గీయ గుమ్మడి జయరాజ్ గారి పన్నెండవ సంస్మరణ సందర్భంగా శ్రీ గుమ్మడి జయరాజ్ కళాపీఠం వారు అందిస్తున్న గుమ్మడి జయరాజ్ జాతీయ రంగస్థల పురస్కారం కళామతల్లి ముద్దుబిడ్డ టి రాజబాబు. అచట పుట్టిన చిగురు కొమ్మైన చేవ అన్న చందాన నటరత్న నందమూరి, నట సామ్రాట్ అక్కినేని, నవరస నటనా సార్వభౌమ కైకాల, కవి సామ్రాట్ విశ్వనాథ, ఆచంట, గుమ్మడి, ఘంటసాల ఇలా ఒకరా ఇద్దరా ఎందరో మహానుభావులు ఉద్భవించిన పవిత్ర భూమి మన ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కృష్ణా జిల్లా. చారిత్రక సాంస్కృతిక వాణిజ్య రాజధానిగా పేరుగాంచిన ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ పట్టణానికి కూతవేటు దూరములో ఉన్న బిళ్లపాడు గ్రామములో టి ఇమ్మానుయేల్ జానకమ్మ పుణ్య దంపతుల నోముల పంటగా ప్రథమ సంతానంగా ఇరవై ఆరు ఆరు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో జన్మించి తల్లిదండ్రుల కళా వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని సంగీత సాహిత్యాల పట్ల మక్కువ పెంచుకొని నెల్లూరు గోవిందరాజన్ గారి వద్ద సంగీతం నేర్చుకొని పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి హార్మోనియం వాయిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉన్న తరుణములో చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి టి జ్యోతి గారిని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పాణిగ్రహణమాడి మీ అన్యోన్య దాంపత్యానికి చిహ్నంగా రత్నాల్లాంటి ఇద్దరు బిడ్డలు, కుమార్తె శశిప్రియ ఎంబీఏ, కుమారుడు అనిల్ చక్రవర్తి కంప్యూటర్ ఇంజనీర్కు జన్మనిచ్చి ఉన్నత చదువులతో పాటు వినయ విధేయతలు ఉగ్గుపాలతో నేర్పించి వారి కాళ్లపై వారు నిలబడే విధంగా వారిని తీర్చిదిద్ది కుమారుని ఉద్యోగం నిమిత్తం హైదరాబాదుకు చేరుకొని అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని సంసార నౌకను సాగిస్తున్న మీరు ఉత్తమ కుమారునిగా, ఉత్తమ భర్తగా, ఉత్తమ తండ్రిగా, ఉత్తమ శిష్యునిగా, ఉత్తమ సంగీత దర్శకునిగా అందరికీ తలలో నాలుకగా మెలుగుతున్న కళామ తల్లి ముద్దుబిడ్డకు ఇవే మా కళాభివందనాలు. ఓ నాటక సంగీత రత్నమా, మీ జననీ జనకుల పవిత్రాశయంతో స్థాపించిన శ్రీ సర్వేశ్వర నాట్యమండలిలో బాలనటునిగా ఓనమాలు దిద్ది సంగీత గురువులైన నెల్లూరు గోవిందరాజన్ గారి వద్ద సంగీతం నేర్చుకొని హార్మోని వాయిస్తూ పంతొమ్మిది వందల ఎనభైలో విజయవాడలోని జై హింద్ ప్రెస్కు చేరి శ్రీ గుమ్మడి జయరాజు గారితో పరిచయం ఏర్పడి నాలుగేళ్ల పాటు వారికి వ్యక్తిగత హార్మోనిస్టుగా పనిచేస్తూ సుప్రసిద్ధ కళాకారులైన శ్రీయుతులు షణ్ముఖి, ఏవి సుబ్బారావు, రేబాల, చెంచు, అమరపు వెంకట్రావు గుప్తా, సుభాషిణి, బుర్రా, ఆచంట విజయరాజు, చీమకుర్తి, కేవీ రెడ్డి, గుమ్మడి గోపాలకృష్ణ, జి ప్రభాకర్ రావు మొదలగు రంగస్థల నటులతో నాటకాలు వేస్తూ సినీ కళాకారులైన శ్రీ నాగరాజు, రాజనాల, ధూళిపాళ, మాధవపెద్ది సత్యం, పద్మనాభం, మహిజ, మాడాగారులకు సంగీత సహకారం అందించడంతో మీ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మరపురాని మధురానుభూతుల దొంతరలు మీ తల్లిదండ్రుల దివ్యాశీస్సులతో శ్రీకృష్ణ లీలల నాటకంలో చిన్ని కృష్ణుని పాత్ర ద్వారా మీరు ఐదవ ఏటనే రంగస్థల ప్రవేశం చేసి అందరి మన్ననలు పొందారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుండి హార్మోనియం వాయిస్తూ అర్ధ శతాబ్దపు సుదీర్ఘ ప్రయాణంలో ఎందరో కళాకారులకు సంగీత సహకారం అందించారు. ఆంధ్ర నాటకరంగ రాజారు గుమ్మడి జయరాజు గారితో పరిచయం మీ జీవితానికి ఒక మలుపు. తెలుగువారికే సొంతమైన పద్యనాటక వైభవాన్ని ప్రపంచ స్థాయికి చేర్చాలన్న సంకల్పంతో Singapore, London, Malaysia, California, New Jersey, Philadelphia, Detroit, America సంయుక్త రాష్ట్రాలు మొదలగు ప్రపంచ దేశాల్లో నాటకాలు వేయించడమే కాక పద్యనాటకానికి ప్రపంచ స్థాయి గుర్తింపు కొరకు మీరు చేసిన కృషి పద్యం శతవసంతాలు జీవించాలని నిలబడాలని మీ కోరిక సమంజసమైనది, అభినందనీయమైనది. పాడుతా తీయగా ఫేమ్ సినీ నేపథ్య గాయకులు, గాన గంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారితో ఈటీవీ ద్వారా నిర్వహిస్తున్న పాడుతా తీయగా కార్యక్రమంలో పద్య నాటకాలను పద్యాలను పిల్లలకు నేర్పించి పాడించడమే కాక పద్యానికి ప్రపంచ స్థాయి గుర్తింపు తేవటం, బాలు గారితో కలిసి మీరు కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం, పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో మీ వద్ద శిక్షణ పొందిన పిల్లలు పాడుతా తీయగా పాడిన పద్యాలను మెచ్చుకొని హోసూరు యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ మీకు ప్రదానం చేయటం మీరు మరుపురాని మధురానుభూతి. రాజుబాబు శతాయుష్మాన్ భవ. అరవై రెండు సంవత్సరాల జీవన గమనం, అర్ధ శతాబ్దపు నాటకానుభవంతో ఎన్నో అత్యున్నత శిఖరాలను అధిరోహించి ఆనందమయ జీవితాన్ని నిరాడంబరంగా నిగర్విగా గడిపిన మీరు మోముపై చెరగని చిరునవ్వుతో శతవసంతాలు వర్ధిల్లి అయిపోయింది. ఊపిరి ఉన్నంత వరకు తెలుగువారికే సొంతమైన పద్యనాటక రంగానికి సేవ చేస్తూ శిష్య పరమాణువులను తయారు చేస్తూ తర్వాత తరాల వారికి ఆదర్శంగా నిలవాలని ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య భాగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ శ్రీ గుమ్మడి జయరాజ్ కళాపీఠం వారు కీర్తిశేషులు గుమ్మడి జయరాజ్ గారి పన్నెండవ సంస్మరణ సందర్భంగా మీకు అందిస్తున్న ఈ జాతీయ పురస్కారాన్ని అందుకోండి. ఇట్లు గుమ్మడి జయరాజ్ కళాపీఠం, యనమల కుదురు, విజయవాడ. నిర్వహణ శ్రీ మాంటోని గారు, సిహెచ్ నాగేశ్వరరావు గారు. కూర్పు భవదీయుడు నేను. నమస్కారం.
అందరూ గమనించండి.
తెచ్చారు కదా, తెచ్చారా? ఇప్పుడు గుమ్మడి జయరాజు గారి జయంతి ఈ నెల ముప్పయో తారీఖున ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి బ్రోచర్ను ఈరోజు గౌరవనీయులు పామరు శాసనసభ్యులు శ్రీ వర్ల కుమార్ రాజా గారి చేతుల మీదుగా ఇప్పుడు ఆవిష్కరణ జరుగుతుంది. అందరూ తిర జరిగిందా? జరిగింది, ఓకే, ధన్యవాదాలు.
పురస్కార గ్రహీతటువంటి రాజబాబు గారు వారి యొక్క స్పందన తెలియజేయవలసింది కోరుతున్నాం. వెను వెంటనే వారణాసి హరిశ్చంద్ర నాటకం నుంచి వారణాసి ఘట్టం హరిశ్చంద్రుడిగా డి బ్రహ్మారెడ్డి గారు, చంద్రమతిగా బి విజయరాణి గారు, నక్షత్రునిగా ప్రభావతి గారు మీ ముందు రాబోతున్నారు. దయచేసి మీ ఆశీస్సులు అందజేయవలసిందిగా కోరుతూ చివరగా వారి యొక్క స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.